ప్రజల గుండెకాయ లాంటి చక్కెర పరిశ్రమ ముక్కలవుతున్నది. ట్రైడెంట్ చక్కెర పరిశ్రమ గత 2 సంవత్సరాలుగా మూతకు గురి ఈ ప్రాంతంలో చెరుకు పండించే రైతులు అన్నమో రామచంద్రని అలమటించారు. ఎన్నికల సమయం కాబట్టి నాయకులు నేనంటే నేను, నేను ముందుండి అంటే నేను ముందుండి పోరాడుతా, చక్కెర పరిశ్రమ తెరిపిస్తానని చెప్పి సంవత్సర కాలం గడిచింది. కానీ ఈ సంవత్సరం పండించిన పంటను సైతం దళారి చేతిలో అమ్ముకొని మోసపోయిన రైతన్న ట్రైడెంట్ ఫ్యాక్టరీ వైపు చూస్తుండగా ఆ యొక్క ఫ్యాక్టరీని ముక్కలు ముక్కలుగా నరికే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. జహీరాబాద్ ట్రైడెంట్ చక్కెర పరిశ్రమను ముక్కలు ముక్కలుగా నరికే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది ఎక్కడో కాదు, సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో చెరుకు రైతులకు గుండెకాయగా నిలిచిన ట్రైడెంట్ చక్కెర పరిశ్రమను స్క్రాప్ పేరున ముక్కలు ముక్కలుగా నరికే కార్యక్రమం శ్రీకారం చుడితే ఆ యొక్క పరిశ్రమ ముక్కలు నరుకుతున్న వారిని అడ్డుకోవడం కోసం కార్మికులు, కార్మిక సంఘం నాయకులు ఆందోళన చేపట్టారు. గత సంవత్సరం చెరుకు రైతులు పండించిన పంటను ట్రైడెంట్ చక్కెర పరిశ్రమ తరలించాలని ప్రయత్నం చేసినప్పటికీ ఆ పరిశ్రమ తెరుచుకోకపోవడంతో దిక్కులేని స్థితిలో ఆ యొక్క ప్రజలు దళారు చేతిలో మోసపోయారు. కానీ ఆ సంవత్సరం ఎన్నికల సంవత్సరం, నాయకులంతా కలిశారు, మాట ఇచ్చారు, మాట ప్రకారం మేము పరిశ్రమ తెరిపిస్తామన్నారు. నేనంటే నేను ముందుంటన్నారు, నేనైతే నేను ఆందోళన చేస్తామని చెప్పారు. అందరూ రాజకీయ నాయకులు మోసం చేశారు చెరుకు రైతులను. ఈ సంవత్సరం పండించిన చెరుకు పంట సైతం దళారి చేతులకు వెళ్లి మోసపోయిన చెరుకు రైతులకు ఆదుకోవాలనే ఆలోచన కూడా ఈ నాయకునికి రాకపోవడంతో ఆ యొక్క పరిశ్రమ ఇప్పటికీ తెరుచుకోలేదు. ఆ పరిశ్రమ మీద ఆధారపడ్డ చెరుకు రైతులు దళారి చేతిలో తమ యొక్క చెరుకును అమ్ముకొని అన్నమో రామచంద్రని అలమటిస్తున్న సమయంలో మరోసారి ఆ యొక్క పరిశ్రమను ముక్కలు ముక్కలుగా నరికి స్క్రాప్.
ఏదైతే డెల్టా కంపెనీ వాళ్ళు ఈ ఫ్యాక్టరీని కొన్నామని చెప్పి ఈ యొక్క ఫ్యాక్టరీలో వచ్చి ఫ్యాక్టరీని కట్టర్ మిషన్లతో కట్ చేసి అమ్ముకోవాలని చూస్తున్నారు. మేము ఒకటే ఈ యాజమాన్యానికి, ఈ యొక్క అధికారులకు మేము ఒకటే విన్నవిస్తున్నాం. ఈ యొక్క ఫ్యాక్టరీని ఖచ్చితంగా ఎవరైతే ఫ్యాక్టరీ నడిపిస్తారో వాళ్ళకే ఇవ్వాలి తప్ప ఈ పాత సామాన్లకు అమ్ముకుంటే వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఎవరైతే ఈ డెల్టాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏ అధికారంతో లోపలికి వస్తున్నారు, వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చి లోపల రానికి, లోపలికి వచ్చి మిషన్లన్నీ కటింగ్ చేయడానికి వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎన్సీఎల్టీ గారి ఆధీనంలో ఉన్న ఈ యొక్క ఫ్యాక్టరీకి వీళ్ళు లోపలికి ఎట్లా వస్తున్నారు, వీళ్ళంతా మరి ఏ కుమ్మక్కయ్యను ఎవరితో కుమ్మక్కయ్య ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారో వీరందరిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి చట్టపరమైన అని చెప్పేసి మేము పోలీసు వారికి కూడా దరఖాస్తు చేస్తున్నాం. అంతేకాకుండా లేబర్ డిపార్ట్మెంట్ కానీ, షుగర్ కేన్ డిపార్ట్మెంట్ వాళ్ళ కానీ అందరూ కూడా మేము దరఖాస్తులు చేసినాం. అంతేకాకుండా మెయిన్గా ముఖ్యంగా ఇక్కడి నుంచి ఒక్క ముళ్ళ కూడా, ఒక నట్ బోల్ట్ కూడా ఇవాళ నుంచి పోకూడదని చెప్పేసి మేము పోలీసు వారికి ముఖ్యంగా మేము తెలియపరుస్తున్నాం. ఎవరైతే అడ్డమైన వాళ్ళు వచ్చి ఈ కంపెనీలో ఉన్న మిషన్లన్నీ, మంచి మంచి మిషన్లు, కోట్లాది రూపాయలు గల మిషన్లను కట్టర్ మిషన్లతో కట్ చేసి పుట్నాలకు అమ్మినట్లు, పేలాలకు అమ్మినట్లు అమ్మాలని చూస్తున్నారు. కాబట్టి వీళ్ళని వెంటనే తక్షణమే వాళ్ళపై చట్టరీత్యా చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
చెల్లించాలి, చెల్లించాలి పాత బకాయిలు మొత్తము. చెల్లించాలి, చెల్లించాలి మొండి బకాయిలు మొత్తము. కార్మికుల ఐక్యత.